మహాభారతంలో గొప్ప యోధుడు అర్జునుడు. కన్నప్ప శివుడు భక్తులలో అత్యున్నత స్థానాన్ని పొందిన వేటగాడు. కానీ వీరిద్దరి మధ్య ఏమైనా సంబంధం ఉందా అంటే చాలా బలమైన సంబంధమే ఉందనే చెప్పాలి. మహాభారత యుద్ధానికి ముందు అర్జునుడు శ్రీకృష్ణుడి సలహా మేరకు శివుడి నుండి పాశుపతాస్త్రం పొందటానికి తపస్సు చేస్తాడు. అతని తపస్సును భంగపరచడానికి దుర్యోధనుడు ముఖాసురుడు అనే రాక్షసుని పంపుతాడు. శివుడు తన భక్తుడిని రక్షించడానికి వేటగాడిగా కనిపించి అడవి పంది వేషంలో ఉన్న ముఖాసురునిపై బాణం వేస్తాడు. కానీ అదే సమయంలో అర్జునుడు కూడా ఒకే బాణాన్ని ప్రయోగిస్తాడు. రెండు బాణాలు పందికి గుచ్చుకొని ఆ పంది అక్కడే చనిపోతుంది. ఆ పందిని ఎవరు చంపారు అనే దాని గురించి ఇద్దరూ వాదించుకుంటారు. నీకన్నా విలువిద్యలో గొప్పవాడు అయినా ఏకలవ్యుడు బొటనవేలు నరికివేయడానికి కారణమయ్యావు కదా, నీకు దమ్ముంటే నాతో పోరాడు అని వేటగాడు సవాలు విసురుతాడు అర్జునుడికి. ఆ వాదన పెరిగి చిన్న యుద్ధానికి దారితీస్తుంది. అర్జునుడి దగ్గర ఉన్న బాణాలన్నీ సంధిస్తాడు. కానీ వేటగాడికి ఎటువంటి హాని జరగదు. ఆ వేటగాడు సాధారణ వ్యక్తి కాదు అని, లేకపోతే సగటు వేటగాడు తన ముందు నిలబడేవాడు కాదు అని, అతనిలో ఏదో శక్తి ఉందని అర్జునుడు గ్రహించాడు.